చిన్నప్పుడు మనం తీసిన గుంజిళ్ళని ఈరోజు ప్రపంచం super brain yoga అంటుంది. మన సాంప్రదాయం కాలాన్ని దాటి ఈరోజు సైన్స్గా నిలిచింది. మన మహర్షులు చెప్పిన ఈ గుంజిళ్ళ ఆచారంలో ఎంతో లోతైన సైన్స్ దాగి ఉంది. సైన్స్ ప్రకారం మన చెవి లోబిల్లో బ్రెయిన్తో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే నర్వ్ పాయింట్స్ ఉంటాయి. గుంజిళ్ళు చేయడం వల్ల మెదడుకి బ్లడ్ అండ్ ఆక్సిజన్ ఫ్లో పెరుగుతుంది. Left and right brain balance అవుతుంది. అంతేకాదు, మన శరీరంలోని 7 చక్రాల్లో ముఖ్యమైనదైన మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. ఎలాగంటే, ఆ పొజిషన్లో కింద కూర్చున్నప్పుడు భూమి నుండి వచ్చే శక్తి మూలాధారం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల మానసిక శక్తి పెరుగుతుంది, ఆరా శుద్ధి అవుతుంది, జ్ఞాపక శక్తి బలపడుతుంది. అది మన సాంప్రదాయం గొప్పతనం. కానీ ఈ గుంజీలు సరైన పద్ధతిలో తీస్తేనే దాని ప్రయోజనాలు పొందొచ్చు. ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈస్ట్ ఫేస్కి తిరిగి కుడి చేత్తో ఎడమ చెవి లోబిని, ఎడమ చేత్తో కుడి చెవి లోబిని పట్టుకోవాలి. కుడి చేయి పైవైపుకి రావాలి. అంతేకాదు, బొటని వేలు లోబి ముందుకు రావాలి, మిగతా వేలు వెనుకకి ఉండాలి. ఈ ఫోటోలో చూపించిన విధంగా శ్వాస తీసుకుంటూ కూర్చోవాలి, శ్వాస వదులుతూ లేవాలి. ఇలా రోజుకి 10 నుంచి 15 సార్లు చేయాలి. ఇది ఒక ప్రాచీన యోగాభ్యాసం. మన సాంప్రదాయాన్ని ఆరోగ్యంగా మార్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఉపయోగం అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.